Hi friends, welcome to my channel. రాత్రి డిన్నర్ సమయంలో లక్ష్మి మిత్రాకి భోజనం వడ్డించి, మీరు తింటూ ఉండండి, నేను పికిల్ తీసుకొస్తాను అని లక్ష్మి లోపలికి వెళ్ళబోతుండగా వెళ్తున్న లక్ష్మి చేయిని ఆపి కూర్చోమని చెప్తూ కూర్చున్నాక తానే స్వయంగా లక్ష్మి ప్లేట్లో మిత్ర వడ్డిస్తాడు. మిత్రాని అపురూపంగా లక్ష్మి చూస్తూ ఉండిపోతుంది. ఇక మిత్ర ప్రేమకి ఉప్పొంగిపోయి లక్ష్మి కూడా ఆనందంగా తింటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన మనీష దేవయాని అలా మాట్లాడుకుంటూ డిన్నర్ చేస్తున్న లక్ష్మీ మిత్రాలని చూసి కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక దేవయాని మనీషాతో ఇలా అంటూ ఉంటుంది, చూసావా మనం రావడం కాస్త ఆలస్యమైతే మిత్ర లక్ష్మితో కలిసి కబుర్లు చెప్తూ డిన్నర్ చేస్తున్నాడు అని అంటుండగా, చెప్తా పదాంటి అని అంటూ దేవయానిని తీసుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి కోపంగా నడుస్తూ ఉంటుంది మనీష. ఇక ఇప్పుడు మిత్ర లక్ష్మీలని తన మాటలతో మనీషా బాధ పెడుతుందా లేదంటే లక్ష్మి రివర్స్ పంచ్ వేస్తుందా మనీషాకి రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.